హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు బుధవారం కదా, స్వామికి ఇంకా చిన్నగా అలంకరణ అయితే జరుగుతుంది. మాకున్న ఇది బట్టి, అంటే ఇంట్లో పీఠం చిన్నది కాబట్టి ఆ ఉన్నంతలోనే ఇలా ఏర్పాటు చేసుకున్నాం అనమాట. ఏం స్వామి?
గుడ్ మార్నింగ్ సాయి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా?
4:30 అయ్యింది టైం. అంటే మా స్వామి 3:30కి అలా లేచాడనమాట. అలంకరణ అరగంట నుంచి చేస్తున్నాడు. ఈరోజు ద్రాక్షకాయలు, యాపిల్స్ వాటితో అనమాట.
యాపిల్ కాదు, దానిమ్మకాయ.
దానిమ్మకాయ. ఈ బుధవారంతో లాస్ట్ బుధవారం మా ఇంట్లో జరిగే పూజ అయ్యప్ప స్వామిది. ఎందుకంటే స్వామి ఇరుముడి శుక్రవారమేనమాట, 5వ తారీఖు.
5వ తారీఖు.
అందుకని చెప్పేసి ప్రతి బుధవారం మాకు స్పెషలేనండి, చక్కగా జరుపుకుంటాము. ఈ బుధవారం కూడా అలాగే. ఇంకా నైవేద్యం అయితే ప్రిపేర్ చేయాలన్నమాట. నేను ముందుగానే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. నిన్నే స్టవ్ క్లీన్ చేసుకుంటాం, రేపు నైవేద్యానికి కావాల్సినవన్నీ ముందుగానే చూసి పెట్టుకుంటాను అనమాట. అప్పటికప్పుడు లేచి చేయాలంటే చాలా కష్టం అన్నీ కూడాను. ఇప్పుడు పూజ అయిపోయేసరికి నైవేద్యం రెడీ చేయాలి, అందుకని చెప్పేసి ఇదిగోండి బయట వాకిలు కడిగి ముగ్గులు అయితే వేసుకున్నాను అనమాట. వాకిట్లో గుమ్మాల దగ్గర ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకోవటం, పసుపు నీళ్ళు చల్లుకోవటం ఇలా ఉంటుంది అన్నమాట. ఈరోజు పెందలాడే నీళ్ళు వచ్చేసినాయి. ఇక్కడ ముగ్గు అయితే ఇలా వేసాను, దీపాల ముగ్గు అయితే వేసుకున్నాను. మాకు బయట వాతావరణం చూడండి ఎలా ఉంటుందో, ఈ టైంలో ఇలానే ఉంటుంది. మా ఇంటి దగ్గర ఎక్కువ కుక్కలు అయితే ఉంటాయి అన్నమాట. మేము పిలిస్తే చాలు వచ్చేస్తాయి, పెట్టినవి తిని వెళ్ళిపోతాయి, వాళ్ళు అక్కడే ఉంటాయి. మా ఇంటికి ఎవరు రావాలనే భయపడతారు అన్నమాట.
బుధవారం కదా, చక్కగా అందరి ఇళ్ళ ముందు దీపాలు వెలుగుతాయి ఉదయాన్నే. అంటే కొంచెం రోజు అటు ఇటుగా అయినా పర్వాలేదు, కానీ బుధవారం చక్కగా 5 గంటల లోపే దీపాలు వెలిగించుకుంటే మంచిది. పూజ చాలా టైం పట్టిద్ది అనమాట. అందరు అడుగుతున్నారు అక్క ఎన్నింటికి లెగిస్తున్నారు మీరు అని చెప్పేసి. ఇగో చూడండి, పగలంతా మిషన్ కుట్టేసి ఇంకా పడుకొని ఉదయాన్నే లెగవాలంటే అసలు చాలా కష్టం. ఈ మధ్య అసలు ఇంత చల్లగా లెగవాలంటే అసలు లెగవలేకపోతున్నాను అనమాట. 4 గంటలకు లేచాను నేనైతే. బయట అంతా క్లీన్ చేసుకొని ముగ్గులు వేసుకునేసరికి 4:30 అయింది. ఇప్పుడు పావుతక్కువ 5 అవుతుంది. మాకు నీళ్ళు కూడా వస్తున్నాయి. 5 అవుతుందంటే మాకు నీళ్ళు వస్తాయి అన్నమాట. అదిగో అల్లా కూడా కూస్తున్నారు కదా, 5 అవుతుంది. ఇంకా మా స్వామి పూజ చేసేసరికి నైవేద్యం అయితే ప్రిపేర్ చేయాలి నేను. ఇవి పూలు, ఇవి దేవుడికి వాడిన పూలేనండి. వాడినవి నాకు పడేయటానికి అస్సలు మనసు రావట్లేదు, చాలా బాగున్నాయి కదా అందుకని చెప్పేసి ఇలా నీళ్ళల్లో వేసి గుమ్మం దగ్గర కానీ తులసమ్మ దగ్గర కానీ పెట్టేస్తానమాట. ఎందుకు బాగానే ఉన్నాయి కదా, ఇలా అయినా వాడుకోవచ్చు, ఊరికే పడేస్తే ఏమొస్తుంది అని చెప్పి నేను ఇలా వాడతాను. లేకపోతే ఎవరన్నా ఇంటికి మిషన్ దగ్గరికి ఎవరైనా వస్తే ముత్తైదులకి ఇచ్చేస్తానన్నమాట. దేవుడి దగ్గర వాడిన పూలే కదా, మంచిదన్నమాట. అలా ఒక గిన్నెలో వేసి అక్కడ పెట్టేస్తాను, చూడటానికి కూడా బాగుంటుంది కదా అందుకని చెప్పేసి. మా తులసమ్మ చూడండి చాలా పెరిగిపోయిందన్నమాట. కానీ కుండీ ఇంకా ఎక్కువ బలం లేదు, లేకపోతే ఇంకా గుబురుగా వచ్చేసేది. ఈ కుండీలో విష్ణు తులసి, లక్ష్మీ తులసి రెండు ఉన్నాయి. మా స్వామి దీపాలు వెలిగించేశారు. దీపాలు వెలిగించే దగ్గర కూడా ముగ్గు వేసుకుంటే చక్కగా బాగుంటుంది అన్నమాట. దీపాలు అనేది ఎప్పుడు కూడా ఒకటే పెట్టకూడదు, కింద తమలపాకన్నా పెట్టాలి, లేకపోతే దీపం కింద ప్రమిద కింద ప్రమిద అయినా పెట్టాలన్నమాట. తులసమ్మకు కూడా చక్కగా దీపారాధన, తాంబూలం, పువ్వులు, ధూపం, చక్కగా తెల్లవారేసరికి ఇంటి ముందు దీపాలు వెలుగుతూ ఉంటే చాలా బాగుంటుంది కదా.
ఇంకా నేను ఇలా చేయాలంటే చాలా కష్టం. మా స్వామి టైం టు టైం లెగుస్తాడనమాట పనికి వెళ్ళి వచ్చిన. మీరు నా కష్టమే చూస్తున్నారు కానీ మా స్వామి కష్టం కూడా చూడండి. పద్దాకలు పనికి వెళ్ళొచ్చి పడుకొని మళ్ళీ టైం టు టైం అనమాట. 3:30 కల్లా ఆయనకి మెలకు వచ్చేస్తుంది. చక్కగా లేచి మళ్ళీ దీపారాధన చేస్తాడు. నేను లెగుస్తానా లేగునా అస్సలకి ఇది లేదనమాట. నన్ను లేపకుండానే ఆయన పనులు ఆయన చక్కగా చేసేస్తాడనమాట. గది క్లీన్ చేసుకోవటం, పూజ చేయటం ఇవన్నీ కూడాను. దీపం వెలిగించిన తర్వాత ఇలా దీపాన్ని కూడా అలంకరించాలన్నమాట ఇలా పువ్వులతో. మా స్వామి ఇక్కడ అదే చేస్తున్నాడు. బాగుంది కదా తులసమ్మ దగ్గర. మన సొంత ఇల్లు మనదైతే ఎన్ని చాలా పెట్టుకోవచ్చు. అద్దిల్లు అనేసరికి నేను కొంచెం మొక్కలు అవి తగ్గించేసాను, లేకపోతే నాకు మొక్కలు అంటే చాలా ఇష్టం. చూడండి లైట్లు ఆపేసిన తర్వాత ఎంత చక్కగా అనిపిస్తున్నాయి దీపాలు, బాగా కనిపిస్తున్నాయి కదా.
హాయ్ అండి, పూజ అంతా అయిపోయిందన్నమాట. నైవేద్యం కూడా పెట్టేశాను. ఈరోజు నైవేద్యం పరమాన్నం. దేవుడి దగ్గర పెట్టి ఇప్పుడే తీసేసామన్నమాట. ఇది అందరికీ పంచడానికి పరమాన్నం అయితే వేసాను. ఇంకా టైం అవుతుంది కాబట్టి చట్నీలు కూడా వేస్తున్నాను. స్వామి చక్కగా అష్టోత్తరాలన్నీ కంప్లీట్ చేసి పూజ అంతా అయిపోయిందన్నమాట. నైవేద్యాలు సమర్పించేసి చక్కగా ఈరోజు ముగ్గు అయితే వేసాను. ఇంకా ఈరోజు ఇంకా ఇద్దరు స్వాములకైనా భిక్ష పెట్టుకుందాము అనిపించింది. లాస్ట్ బుధవారం కదా, అందుకనే అనుకుంటున్నాను పెడదామనేసి కన్నీ స్వాములకి. అందుకే కొంచెం చట్నీ ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇడ్లీ దోశ వేద్దామనేసి, పాయసం కూడా ఉంది కదా. అంతా అయ్యప్ప దయ అనమాట. హారతిస్తున్నాడు స్వామి చూడండి.
ఇల్లంతా దూపమేస్తే ఇలా ఉండాలన్నమాట. అసలు ఏమీ కనపడకూడదు. అంత వేస్తే దూపం అలా వేసుకోవాలి. పచ్చకర్పూరం, సాంబ్రాణి, గుగ్గిలం ఇదే వాసన అనమాట. ఇల్లంతా కూడా మొత్తం పొరపాటున బట్టలు వేసుకున్నా కూడా అవే వస్తాయి వాసన. బట్టలన్నీ కబోర్డ్లో పెట్టేస్తాను. ఎట్లా వేసినా కూడా ఆ స్మెల్ పోదనమాట, అదే వాసన వస్తూనే ఉంటుంది. ఇంకా మా స్వామి అయ్యప్ప దీక్ష తీసుకున్నప్పటి నుంచి స్వాములకి భిక్ష పెడదాం అనుకుంటున్నాను. ప్రతి సంవత్సరం పెట్టుకుంటాం, కానీ ఈ సంవత్సరం అస్సలు కుదరలేదన్నమాట. నాకేందో కొంచెం ఇదిగా అనిపించింది. అందుకని కన్యాస్వాములన్నా ఇద్దరిని ముగ్గురినన్నా పిలిచి భిక్షన్న పెడదాము అని అనుకున్నాను. ఇంక ఈరోజు లాస్ట్ బుధవారం కదా, ఇంకా స్వాములు శబరియాత్రకి వెళ్తారని చెప్పేసి ఈ బుధవారం అయితే స్వాముల్ని పిలిచానమాట. దోశ, ఇడ్లీ, 2 రకాల చట్నీలు, ఇంకా ఈరోజు నైవేద్యంగా పరమాన్నం చేశాను కదా, అవి అయితే వేసాను అనమాట. ఇంకా స్వాముల్ని పిలిచి చక్కగా భిక్ష అయితే పెట్టాను. నాకు అసలు మనసు <laughs> ప్రశాంతంగా అనిపించలేదు ఎందుకో కానీ, పెట్టిన దాకా ఇద్దరికైనా పెట్టుకుందామని చెప్పేసి కన్యాస్వాములు ఉంటారు కదా, పిలిచి ఈరోజు అయితే పెట్టుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే.
అయ్యప్ప
మా సాయి మా స్వామి కూడా కూర్చొని
ఓం గురునాథ సద్గురునాథ
అయ్యప్ప అయ్యప్ప
తింటున్నారనమాట. ఇంకా నేను దోశలు వేడివేడిగా వేస్తా కడుపు నిండా
విల్లాది వీర
అయ్యప్ప
పెట్టానమాట. నాకు హ్యాపీగా అనిపించింది
వీరమణికంఠ
అయ్యప్ప
ఈరోజు చాలాగా.
రాజాదిరాజ
ఇలాగ పెట్టడం అంటే స్వాములకు నాకు చాలా
అయ్యప్ప
రాజకుమార
ఇష్టం.
అయ్యప్ప అయ్యప్ప
స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అప్ప వందోమప్ప ఓం గురునాథ
స్వామి అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప అయ్యప్ప. అయ్యప్ప
సాయి దండం పెట్టుకో.
సద్గురునాథ విల్లాది వీర వీరమణికంఠ రాజాదిరాజ రాజకుమార స్వామి అయ్యప్ప స్వామి శరణం.
అయ్యప్ప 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 స్వామి.
ఇంకా స్వాములకి భిక్ష అయిపోయిన తర్వాత ఇలా తాంబూలం అనేది ఇచ్చానన్నమాట. ఇద్దరికైనా సరే ఇవ్వాలనిపించింది, ఇక ఇచ్చాను. పాదాలకి నమస్కారం చేసుకొని తాంబూలం ఇచ్చానన్నమాట. ఇంకా మా స్వామి కూడా, ఇంకా మా సాయి స్కూల్కి వెళ్ళిపోయాడు. మా స్వామి ఈరోజు ఏంటో ఫుల్ వర్షం అనమాట, ఇంక ఇంటి దగ్గరే ఉన్నాడు అనమాట. ఇదండి ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. వాన చూసారా ఎలా పడుతుందో, మొత్తం ఫుల్ వర్షం అనమాట. బాగా మా సాయిని అయితే స్కూల్కి పంపించాను. వర్షం అయితే ఆగట్లేదు, పడుతూనే ఉంది. ఈ టైంలో వర్షం పడకూడదు, కోతలు అవి మొదలవుతాయి కాబట్టి పొలం చాలా నష్టపోయిద్ది అనమాట. పొలం పనులు వెళ్ళే వాళ్ళకి కానీ, కోతకు వచ్చి కోత కోసిన వాళ్ళకి చాలా నష్టం అనమాట. మంచిది కాదు ఈ వర్షం. టైం కాని టైంలో వర్షాలు పడుతున్నాయి ఈ మధ్య అసలు కానీ. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.